ఇక్కడ హెచ్ఆర్ జేఆర్ ఫౌండేషన్ తరఫున, మరి అదేవిధంగా ఆజాద్ హాస్పిటల్స్ తరఫున పెద్ద ఎత్తున మెగా క్యాంప్ లాగా చేయడం జరిగింది. మరి అంత గతంలో కూడా ఇంతకుముందు హెల్త్ క్యాంప్స్ చేయటం కానీ, బట్ అంతకుముందు జనరల్ ఫిజిషియన్స్ రావడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ వేరే స్పెషాలిటీ వాళ్ళు, సైకాట్రిస్ట్ కానీ, మన ఆర్థోపెడిక్ సర్జన్స్ కానీ, యూరాలజీ అండ్ న్యూరాలజీ వాళ్ళు కూడా రావటం జరిగింది. అదేవిధంగా ఫిజిషియన్స్ కూడా రావడం జరిగింది. మరి ఇక్కడ not only స్క్రీనింగే కాకుండా టెస్టులు కూడా చేయటం జరుగుతుంది. మరియు దాంతోపాటు ఫ్రీ మెడిసిన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. మరి ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున ఈరోజు తొర్రూరు మండలంలో మన ఇక్కడ ఈ స్కూల్లో చేయటం అనేది విత్ స్పెషలిస్ట్ మాత్రం చాలా అంటే ఇంపార్టెంట్ విషయం ఇక్కడ మనకి. అదేవిధంగా ఇక్కడ పాలకుర్తి ప్రజలందరూ కూడా వేరే వేరే మండలాల నుంచి కూడా వచ్చి ఇది ఇక్కడ సక్సెస్ చేయటం. మరి ఇక్కడ మన స్పెషలీ ముఖ్యంగా ఈ జనరేషన్ ఆఫ్ పీపుల్లో చాలా వరకు సైకలాజికల్గా ఇష్యూస్ జరగడం జరుగుతుంది. ఎందుకంటే మనకి వెనకటి రోజుల్లో మన కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉండే. కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉన్నప్పుడు ఏదన్నా చిన్న ఇష్యూ వచ్చినా, పెద్ద ఇష్యూ వచ్చినా కానీ మనకి ఇంట్లో పెద్దలు ఉండేవాళ్ళు, వాళ్ళని సలహా తీసుకునేవాళ్ళు. దాంతో ఎంత పెద్ద ప్రాబ్లం కూడా చిన్నగా అనిపించేది. ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ రావటం వల్ల మనకింట్లో వచ్చిన ప్రాబ్లమే ఒక పెద్ద దానిలాగా, ఒక భూతద్దంలో చూస్తున్నాము. అది చిన్న ప్రాబ్లం అని అనుకోకుండా చిన్న ప్రాబ్లం పెద్ద ప్రాబ్లంగా చూడటం వల్ల కూడా lot of psychology psychological issues కూడా అవుతున్నాయి. ఫౌండేషన్ ద్వారా ఈ గత ప- ముప్పై ఐదేళ్ల నుంచి కూడా, అంటే హనుమాన్ల రాజేందర్ రెడ్డి గారు కానీ, నేను ఝాన్సీని కానీ, మేము ఇండివిజువల్గా ఇన్ని రోజుల నుంచి, లాస్ట్ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ కట్టడం జరిగింది. ఎప్పుడు కూడా విద్య, వైద్య అనేది number one priority in our life. అదేవిధంగా ప్రజలకు కూడా దాని ద్వారానే మేము ప్రజల్లో ఉండటం, ఈ ముఖ్యంగా పాలకుర్తి ప్రజలతోటి యూనిటీ అనేది అక్కడ స్టార్ట్ అయింది మాకు. ఈ అటాచ్మెంట్ అనేది కూడా మాకు, అంటే not only ఈ నియోజకవర్గం కానీ, ఈ పా తొర్రూరు మండలం, మా ఫోర్ ఫాదర్స్ విలేజే కాకుండా, ముఖ్యంగా అంటే మేము నా గత నలభై ఏళ్ల నుంచి అమెరికాలో ఉన్నా కానీ ఈ సోషల్ సర్వీస్ ద్వారా ప్రజల్లో ఏకంగా ఉండటం జరిగింది. అదేవిధంగా ఇంకా రాబోయే తరం, రాబోయే జనరేషన్ కానీ, మేము మా మా పిల్లలు కూడా అదే చెప్తాం. ఈ ట్రస్ట్ ద్వారా రాబోయే జనరేషన్లో తప్పకుండా ఫండ్స్ చేసే చేస్తాం. అదేవిధంగా ఈ ఫండ్స్ అనేది కానీ, ఈ ట్రస్ట్కున్న ఫండ్స్ కంటిన్యూ సర్వీసెస్ అవ్వాలి నెక్స్ట్ జనరేషన్ కూడా. సో మేమున్నన్ని రోజులు తప్పకుండా మా ద్వారా మాత్రం విద్య, వైద్యం మాత్రం నెంబర్ వన్ ప్రయారిటీ ఇస్తాం. Not only మన పాలకుర్తిలోనే కాకుండా మేము సోఫారు విద్య అనేది ఆ, మన మధిర నియోజకవర్గం, మరి అదేవిధంగా మనకి నల్లగొండ, మరి నర్సన్నపేట, మళ్ళీ ములుగులో కూడా చేయటం జరిగింది. సో అదేవిధంగా మేము స్పెషలీ మన పాలకుర్తిలో మాత్రం will continue and తప్పకుండా ప్రజల్లో ప్రజలకు ఏం కావాలో చూస్తాం.